తను రాసిన పుస్తకంతోనే అవకాశం రావడంతో గొప్ప కవిగా ఎదిగిన కళ్యాణ్ షాక్లో రుద్రాణి, రాహుల్, ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు తను రాసిన పుస్తకం అంటే నా పాటకు పల్లవి లేదనే పుస్తకంతోనే కళ్యాణ్ ఎదిగాడా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కళ్యాణ్ ఆ అవకాశాల కోసం ఆ మెట్టు ఈ మెట్టు ఎక్కి ఇంకా అందరినీ కూడా అడిగి ఒక పెద్ద ఆయనకి సహాయం చేసేసరికి ఇంకా అదంతా కూడా ధాన్యలక్ష్మి రుద్రాన్ని చూసి ఇంకా రుద్రాని అయితే ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతుంది. ఇంకా ధాన్యలక్ష్మి ఇంటికి వెళ్ళి పంపకాల వరకు కూడా వచ్చేస్తాయి. కానీ సీతారామయ్య గారు తెలివిగా, రాజ్ నువ్వు కళ్యాణ్ ఇంటికి వచ్చేంత వరకు కూడా ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ బాధ్యతలు చూసుకోవడానికి వీల్లేదని చెప్పనేసరికి సరే తాతయ్య అని ఇంకా రాజ్ అయితే ఇంటి దగ్గరే ఉండిపోతాడు. ఇంక ఇక్కడ కళ్యాణ్ ప్రతిరోజు ప్రతి ప్రెస్ దగ్గరికి వెళ్ళి ఎక్కని మెట్టు అంటూ ఉండదు. ఇంకా ఒక రోజు అయితే నేను ఒక నవల కూడా రాశానండి అని చెప్పనేసరికి ఏదా నవల అని చెప్పాను. కానీ అప్పుడే ఒక వ్యక్తి, సార్ ఈ నవల బాగా పబ్లిష్ అయ్యి బాగా పేరు వచ్చింది సార్, ఈ నవల గల వ్యక్తి గురించి ఎంత ఎంక్వైరీ చేసినా కానీ మనకు దొరకడం లేదని ఆ పబ్లిషర్కి అయితే ఒక వ్యక్తి వచ్చి చెప్తాడు. ఇంకా ఓ వ్యక్తి వచ్చి చెప్పి అలా వెళ్ళిన తర్వాత అక్కడికి కళ్యాణ్ వస్తాడు. ఈ అని చెప్పి ఒక నవల రాశాను కానీ ఏంటా నవల పేరు అని చెప్పనేసరికి నా పాటకు పల్లవి లేదు అని చెప్పి నవల పేరండి అని చెప్పనేసరికి ఇంకా అతన్ని పిలిచేసరికి ఏమి నవల అన్నావు నువ్వు అని చెప్పాను. కానీ నా పాటకు పల్లవి లేదు సార్ అని చెప్పాను. కానీ రైటర్ ఎవరు అని చెప్పనేసరికి సార్ కళ్యాణ్ అని ఉంది సార్ అని చెప్పనేసరికి ఆ కళ్యాణ్ మీరేనా అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి దానికి సంబంధించిన హార్డ్ కాపీ మీ దగ్గర ఉందా అని చెప్పాను. కానీ ఉంది అని చెప్తాడు. ఇంకా హార్డ్ కాపీ ఇది ఒకటా కాదా వెరిఫికేషన్ చేయమని ఇంక ఇచ్చేసరికి సార్ ఒకటే సార్ సేమ్ సార్ అని చెప్పనేసరికి మేము మీకోసమే వెతుకుతున్నాము అని చెప్పాను. కానీ నా కోసం వెతకడం ఏంటి అని చెప్పనేసరికి ఈ బుక్ మాకు బాగా పబ్లిష్ అయింది, అలాగే ఇలాంటివి సంబంధించినవి కావాలని ఇలాంటి కవితలే కావాలని మాకు ఎంతోమంది శ్రోతలు ఉత్తరాలు రాశారు, మీ గురించే మేము వెతుకుతున్నాం, మీ అడ్రస్ సరిగ్గా దొరకక మేము ఎంతగానో వెతికాము, సరైన సమయానికే వచ్చారు, మీరు ఇదే బాండీలో మాకు ప్రతిరోజు కవితలు రాసివ్వాలి అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా కళ్యాణ్ జీతం ఎంత అని కూడా అడగకుండా వెళ్తూ ఉండగా అదేంటి సార్ జీతం కూడా అడగలేదు అని చెప్పాను. కానీ అవసరానికి మించిన సహాయం మీరు చేస్తున్నారు, నేను కష్టపడతాను, కష్టానికి ప్రతిఫలమే కదా మీరు ఇస్తారు, నా ప్రతిఫలాన్ని మీరు తినాలని అనుకోరు కదా అని చెప్పాను. కానీ సరే సార్ నేను చూస్తాను అని చెప్పి ఇంకా పబ్లిషర్ చెప్పేసరికి ఇంకా వెంటనే కళ్యాణ్ ఉద్యోగం వచ్చింది అప్పు అనుకుంటూ చాలా సంతోషంగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత కవిత రాస్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఆ కవిత తీసుకెళ్ళి ఇచ్చేసరికి చాలా బాగుంది సార్ ఈ కవిత అని చెప్పాను. కానీ మాకు ఇలాగే రోజుకి ఒక రెండు మూడు కవితలు తీసుకురండి, మా పేపర్లో కవితలు వేస్తాం. ఈ కవితల కోసమైనా మా పేపర్లు ఎక్కువగా పబ్లిష్ అవుతాయి, ఎక్కువగా సేల్ అవుతాయి. అలాగే ఒక నవల పుస్తకాన్ని కూడా రిలీజ్ చేయాలనుకుంటున్నాము, దానికోసం కూడా ఒక బుక్ ప్రిపేర్ చేయండి, మంచి పేరు పెట్టండి, ఇలాగే ఉండాలి, శ్రోతలకి బాగా నచ్చాలి ఆ బుక్ పేరు, ఆ నవల పేరు అని చెప్పనేసరికి సరే అని కళ్యాణ్ ఇంకా అదే రీతిగా చాలా కష్టపడతాడు. రాత్రి పగళ్ళు తేడా లేకుండా ఇంకా అలా రాస్తూనే ఉంటాడు. అప్పు సహాయం చేద్దాము అనుకుంటాడు కానీ ఏం సహాయం చేయగలుగుతుంది? అప్పుకు ఆ కవితల గురించి ఏమీ తెలియదు కదా, ఇంకేమీ సహాయం చేయలేకపోతుంది. ఇంకా అలా చాలా కష్టపడతాడు. అలా ఎదిగి ఎదిగి ఒక మంచి గొప్ప కవిగా మంచి పేరు తెచ్చుకుంటాడు. ఎక్కడ సన్మానం ఏర్పాటు చేసినా ఖచ్చితంగా అక్కడ సన్మానం చేసే కవులలో ఖచ్చితంగా కళ్యాణ్ ఉంటాడు. ఇంకా అలా కళ్యాణ్ అభివృద్ధి చెందేసరికి ఇంకా రుద్రాని ఇంట్లో పెట్టిన చిచ్చుకైతే ఇంట్లో ప్రతిరోజు ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. ఆస్తి పంపకాలు చెయ్యాలి అని చెప్పి ఇంకా చాలా గట్టిగానే కూర్చుంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి ధాన్యలక్ష్మి, అసలు నువ్వేమనుకుంటున్నావు? నేను ఇప్పటి వరకు కోడళ్లతో ఇలా మాట్లాడింది లేదు. ఆస్తి పంపకాలు చేయమని గొడవ పెడుతున్నావు కదా, నువ్వేమైనా నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చావా ఆస్తి? ఇది నా కష్టార్జితం, నా కష్టార్జితాన్ని నా కొడుకులకి నా మనవరికి మనవడికి ఇచ్చాను. వాళ్ళు పెంచుతున్నారే తప్ప వాళ్ళేమీ కష్టపడి చేసిందేమీ లేదు కదా. నువ్వేమన్నా పుట్టింటి నుంచి తీసుకొచ్చి ఇందులో ఏమన్నా భాగం కలిపావా ఏంటి? నీకు నేను ఆస్తి పంచేసి ఇచ్చేయడానికి? ఉన్నన్ని రోజులు ఇక్కడే ఉండి తినడం తప్ప ఆస్తిని పంచమనే హక్కు అధికారం నీకు లేదు. ఈ ఇంట్లో ఉండడానికి నీకు ఇష్టం లేకపోతే చెప్పు, ఇప్పుడే నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో, ఎలాంటి అభ్యంతరం లేదు. ఏ ప్రకాశం అని చెప్పాను కానీ నాకేం అభ్యంతరం లేదు నాన్నగారు, వెళ్ళిపోమనండి, వెళ్ళిపోయినా నాకు అభ్యంతరం లేదు, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పనేసరికి ఏంటండి మీరు కూడా అనగానే ఇంకొక మాట నువ్వు మాట్లాడావంటే దవడపళ్ళు రాలిపోతాయి. ఇంతకు ముందు ఒకసారి కొట్టాను, ఇది రెండోసారి అవుతుంది. నీతో పాటు నిన్ను బాగా మేపుతుంది, ఇలాగ నిన్ను బాగా రెచ్చగొడుతుంది కదా రుద్రాని, రుద్రానికి కూడా పడతాయి. చూస్తున్నాను చూస్తున్నాను, పోనీలే తెలుసుకుంటావు తెలుసుకుంటావు అనుకుంటుంటే ఓ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు ప్రతిరోజు కూడాను, పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఎవరితో పడితే అలాగే మాట్లాడుతున్నావు. రుద్రాణిని చూసి రెచ్చిపోతున్నావా? రుద్రాని గాలికి కొట్టుకొచ్చిన బొంగ గా గాలిపటం లాంటిది. రుద్రాణిని గట్టిగా ఇంట్లో వాళ్ళందరూ తలుచుకుని ఇంట్లోంచి బయటకి గెంటేశారనుకో ఏమీ చేయలేని పరిస్థితి, ఒక్క రూపాయి చిల్లి గవ్వ కూడా లేదు. అలాంటిది నోరు అదుపులో పెట్టుకుని ఉండడం మానేసి నోటుకొచ్చినట్లలా వాగుతుంది. ఇదంతా రుద్రాణి ఎందుకు చేస్తుందో తెలుసా? ఆస్తి పంపకాలు అయిపోతే అప్పుడు మన తరపు ఆస్తిని అంతటినీ కూడా రాహుల్కి అప్పగించేలా నిన్ను మాయ చేస్తుంది. మొత్తం ఆస్తి మొత్తం లాక్కుని నీకు తెల్ల టోపీ పెడుతుంది, బాగుంటుంది అప్పుడు రోడ్డు మీద అడుక్కు తిందుగాని అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య అనగానే నువ్వు చేసేది అదే రుద్రాణి, నాకు తెలియదు అనుకుంటున్నావా?
ధాన్యలక్ష్మికి అవి ఏమీ తెలియదు, పిచ్చి మాలకం, ఎవరు ఏం చెప్పేసినా కానీ దాన్నే నమ్మేస్తుంది అని చెప్పి ఇంకా ప్రకాశం మాట్లాడేసరికి సరిగ్గా చెప్పావు ప్రకాశం, ఎప్పటికైనా రుద్రాణి గురించి తెలుసుకున్న తర్వాత ధాన్యలక్ష్మి వెనక్కి తిరిగి చూసుకుంటే అందరి నుంచి చాలా దూరంగా ఒంటరిగా నిలబడి ఉంటుంది, ఎవరిని చేరుకోలేని పరిస్థితిలో కూడా ఉంటుంది అని చెప్పని అని ఇందిరాదేవి అనగానే ఇంకా ధాన్యలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరూ పడి నా మీద పడుతున్నారు, ఈ రుద్రాని ఈ ధాన్యలక్ష్మి నా మాట వినడం మానేస్తుందేమో అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే అనుకుంటుంది. ఎందుకు మమ్మీ పదే పదే మాట్లాడతావు అనగానే, మీ మమ్మీకి ఎంత గడ్డి పెట్టినా కానీ బుద్ధి రాదు కదా కళ్యా రా రాహుల్, ప్రతిరోజు నువ్వు గడ్డి పెడుతూనే ఉంటావు, మీ మమ్మీ అంతే, నీకు కూడా గడ్డి పెట్టాలి కదా అని చెప్పి ఇంకా స్వప్న అనేసరికి ఇంక ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటో ఈ ధాన్యలక్ష్మి రోజు రోజుకు ఇలా దిగజారిపోతుంది ఏంటత్తయ్య అని చెప్పాను. కానీ రుద్రాణి మాటల మహత్యం మరి మాటల మంత్రాంగి కదా, అలాగే మందర బుద్ధితో రా చేస్తుంది కాబట్టి అలా ధాన్యలక్ష్మి పూర్తిగా రుద్రాణి మాయలో పడిపోయి రుద్రాణిగా మారిపోతుంది అని చెప్పి ఇంక ఇక్కడ గొడవ జరుగుతూ ఉంటుంది. ఇంకా కళ్యాణ్ అలా కవిగా ఎదిగి గొప్ప గొప్ప సన్మానాలు గొప్ప గొప్పగా ఎదుగుతాడు. ఒకరోజైతే మొత్తం జ్యువెలరీ జ్యువెలరీ వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసేసరికి వాళ్ళందరూ కలిసి ఈ కళ్యాణ్కే సన్మానం చేయాలని కమిటీ వాళ్ళంతా కూడా ఏర్పాటు చేసేసరికి అక్కడ కళ్యాణ్ కమిటీలో కూర్చుని ఇంకా అక్కడ సన్మానం చేస్తూ ఉండగా ప్రకాశం ఇటు సుభాష్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఈ ఎవరు కళ్యాణేనా అని చెప్పాను కానీ అవునన్నయ్య నిజంగానే కళ్యాణే, కళ్యాణ్ ఎంత గొప్ప స్థాయికి ఎదిగాడా, మనం అసలు కళ్యాణ్ గురించి చాలా తక్కువ అంచనా వేశామన్నయ్య అని చెప్పాను. కానీ ఈ విషయం అర్జెంటుగా ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, ఇంట్లో వాళ్ళు చాలా సంతోషిస్తారు, వెంటనే ఇది వీడియో తీసి పంపిస్తానని చెప్పి వెంటనే ఇంకా సుభాష్ అయితే వీడియో తీస్తాడు. వీడియో తీసి ఇంకా అపర్ణ ఫోన్కి పెట్టేసరికి ఏంటి ఈయన ఫోన్ నుంచి వీడియో వచ్చిందని చెప్పి వీడియో ఓపెన్ చేయడంతో అత్తయ్య అత్తయ్య ఇలా రండి, మన కళ్యాణ్కి సన్మానం ఏర్పాటు చేశారు అత్తయ్య, కళ్యాణ్ గొప్ప కవిగా మారినట్టున్నాడు, పోనీలే తన్ను తాను నిరూపించుకున్నాడు, తను గొప్పతనమేంటో తెలియని వాళ్ళందరికీ నాకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉందని, నాకంటూ ఒక గొప్ప గుర్తింపు ఉందని నిరూపించుకున్నాడని చెప్పాను. కానీ అప్పుని పెళ్లి చేసుకున్నాడు కదా వాడు బాగుపడ్డాడు, అనామికను పెళ్లి చేసుకుని వాడు ఎంత బాధపడ్డాడో అప్పుని పెళ్లి చేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయినా కానీ ఎంతో సంతోషంగా ఉన్నాడు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అందరూ కూడా మాట్లాడుకుంటారు. ఇంకా ధాన్యలక్ష్మి వస్తుంది. ఏంటక్క అని చెప్పాను కానీ ఏమీ లేదులే వెళ్ళని చెప్పనేసరికి అదేంటక్క మీరేదో కళ్యాణ్ గురించి చూసి మాట్లాడుకుంటున్నారు కదా అని చెప్పాను కానీ కళ్యాణ్ గురించి నీకు బాధ ఏంటి ధాన్యలక్ష్మి, కళ్యాణ్ గురించి నీకే బాధ లేదు కదా, రుద్రాని చెప్పే గడ్డి మాటలు బుద్ధి లేని పనులు అన్నీ కూడా నేర్చుకుంటున్నావు కదా, కళ్యాణ్ ఎలా ఉంటే ఏంటి ఎలా సాధిస్తే ఏంటి, రుద్రాణి మాయలోంచి బయటికి రా అని ఎప్పటికప్పుడు చెప్తున్నా కానీ నా మాట లెక్క చేయకుండా రుద్రాణి మాయలోనే ఉంటున్నావు ధాన్యలక్ష్మి నువ్వు. నీకు ఎటు నుంచి ఎటొచ్చినా కానీ రుద్రాణి సావాసం అంత మంచిది కాదు. పాముతో చెలగాటమాడినట్టే, చెలగాటమాడినంతసేపు బాగానే ఉంటుంది, ఎప్పుడైతే నువ్వు వదిలేస్తావో అప్పుడే నిన్ను కాటు వేస్తుంది. రుద్రాణి పనితీరు కూడా అలాగే ఉంటుంది. రుద్రాణిని తక్కువ అంచనా వేస్తున్నావు నువ్వు అని చెప్పనేసరికి అదేం కాదక్క అని చెప్పాను. కానీ ఏం కాదు, ప్రతిరోజు నీకు చెప్తూనే ఉన్నావు, అయినా రుద్రాణితోనే ఎక్కువ మాట్లాడుతున్నావు. సరే సరే, ఆ రుద్రాణితో స్నేహం చేసినందుకే అనామిక జీవితం ఏమైపోయిందో మర్చిపోయావా? నీకు విషయం చెప్పనా, అనామిక జీవితం అలా అవ్వడానికి కారణం ఎవరో తెలుసా? రుద్రాణియే. రుద్రాణి వీళ్ళిద్దరికీ మధ్య సంబంధం ఉంది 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 అని రెచ్చగొట్టడం వల్లే వాళ్ళిద్దరికీ మధ్య సంబంధం లేకపోయినా ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక్కటయ్యారు. తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మికి అయితే చెప్తారు, ఇంకో వీడియో, కళ్యాణ్ గొప్ప కవిగా ఎదిగాడు, సన్మానానికి వెళ్ళిన మీ బావగారు మీ ఆయన వీడియో తీసి పంపించారు అని చెప్పి ఇంకా వీడియోని చూపించేసరికి ఇంకా ధాన్యలక్ష్మి చాలా సంతోషపడిపోతుంది. కళ్ళంట నీళ్లు వస్తూ ఉంటాయి. కళ్యాణ్ ఇంత గొప్ప వ్యక్తిగా ఎదుగుతాడని నేను కలలో కూడా అనుకోలేదు అని చాలా సంతోషపడిపోతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇంకేం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.